బోరగం శ్రీనివాస్ గారికి టీడీపీ నాయకులు, గన్ని వీరాంజనేయులు గారికి టీడీపీ నాయకులు, మొడియం శ్రీనివాస్ గారు టీడీపీ నాయకులు, శ్రీమతి నిర్మలా కిషోర్ భారతీయ జనతా పార్టీ నాయకులు, శ్రీ కె రామకృష్ణ గారికి భారతీయ జనతా పార్టీ నాయకులు, కరాటం సాయి గారు జనసేన నాయకులు, కడమంగు రవి గారు జనసేన నాయకులు, శ్రీమతి రావి సౌజన్య గారు జనసేన నాయకులు, శ్రీ మహేష్ గారు జనసేన నాయకులు, ఎక్స్ఎమ్మెల్యే గంటా మురళి గారు కూడా నాతో ఉన్నారు. వారికి కూడా నా ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ,
మేమిద్దరం కలిసి చింతలపూడిని శాంక్షన్ చేయించాం. లిఫ్ట్ అది మైలవరం వరకు వెళ్తుంది.
కరాట రాంబాబు గారు చెప్తా ఉన్నాను, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చింతలపూడిని గంటా మురళి గారు, కరాట రాంబాబు గారు శాంక్షన్ చేయించారు. అది ఎక్కడి దాకా వెళ్తుంది? మన మైలవరం దాకా వెళ్తుంది ఆ ప్రాజెక్టు.
మైలవరం.
అంటే ఒకళ్ళు ప్రారంభిస్తే ప్రాంతాలకి కులాలకి అతీతంగా వెళ్తానికి ఇదే నేను నిదర్శనం. ఒకడు ఆపేస్తే ఇక్కడ ఉన్న వాళ్ళంతా నిర్మాణాత్మకమైన వ్యక్తులు, కన్స్ట్రక్టివ్ వ్యక్తులు. జగన్ అనే వ్యక్తి డిస్ట్రక్టివ్ వ్యక్తి, రాగానే నిర్మాణాలు కూల్చేసిన వ్యక్తి, నిర్మించిన వ్యక్తి కాదు. మనం నిర్మాణాలతో మొదలు పెడదాం. ఏ నిర్మాణాలతో మొదలు పెడదాం? మెగా డిఎస్సి నోటిఫికేషన్తో మీ భవిష్యత్తుని నిర్మించకుండా వెళ్దాం. సో ప్రత్యేకించి మీ అందరికీ క్షమించాలి, మీ అందరికీ కనిపించలేకపోయిన ఇందాక నుంచి మీ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, హృదయపూర్వక ధన్యవాదాలు. ఒకే ఒక మేనిఫెస్టో మన ప్రభుత్వ ఉద్యోగుల గురించి మాట్లాడాం. నాకు తీరట్లా, సరిపోవట్లే ఈరోజు నేను.
దాని మీద రాశారు.